Hi friends, welcome back Bhanu village vlog one four three. మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. వెళ్ళిపోయిందో ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేసి వెళ్ళండి. మీ సపోర్ట్ అనేది లైక్ కామెంట్ రూపంలో నేను కోరుకుంటున్నాను. మీరు
ఇక్కడైతే కిచెన్ని చూపిస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఈరోజు కిచెన్ అంతా మొత్తం క్లీన్ చేస్తానండి. ఇది క్లీన్ చేయకముందు తీసిన స్మాల్ వీడియో అండి ఇది. అయితే మీకు ఎందుకు చూపిస్తున్నానంటే మా కిచెన్ క్లీన్ చేయకముందు ఇలా ఉందండి. అద అలాగే ఎలా క్లీన్ చేశాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. అలాగే క్లీన్ చేసినాక ఎలా సర్దాను అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయినాక ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా కానీ చూస్తే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అనేది కంటిన్యూ అవుతుంది. ఓకేనా, ఇక్కడైతే నీ వంటలు అవి ఎక్కువ రెసిపీస్ అన్నీ మీతో ఎక్కువ షేర్ చేసుకుంటాను కదండి. సో కిచెను శుభ్రంగా ఉండడం కష్టమండి, ఎందుకంటే వంట మీద ఫోకస్ పెట్టినప్పుడు మన కిచెన్ నీట్గా ఉంచుకోవడం చాలా కష్టం అవుతుంది. వంట చేయకముందు నీట్గా ఉంటుందండి, వంట చేసిన చేసేటప్పుడు చేసినా కూడా కొంచెం మాదిరిగా ఉంటుంది. ఖాళీ అయిన టైంలో మళ్ళీ ఖాళీ చేస్తాను ఫ్రెండ్స్. అది కాకుండా మళ్ళీ వీక్లీ కూడా అలాగా క్లీన్ చేస్తూ ఉంటానండి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, సామాన్ స్టాండ్ లాగుతుంటే నాకు ఎయిర్పోర్ట్లో లగేజ్ బ్యాగ్ లాక్కొస్తారు కదండి, అలా గుర్తొచ్చిందన్నమాట. సో నాకు ఎయిర్పోర్ట్కి వెళ్ళి అంత అదృష్టం లేదులేండి. అయితే మీకు సో ఇలాంటి చిన్న చిన్న మూమెంట్స్ అనేవి సరదాగా చెప్తున్నాను అనమాట. ఇక్కడైతే క్లీన్ చేయడం కోసం సామాన్లన్నీ బయట పెట్టేసానండి. సో ఫ్రెండ్స్, ఇవన్నీ అవన్నీ తీసి బయటికి తీస్తే చాలా ఎక్కువ ఉంటాయండి, హాల్ అంతా అయిపోతాయి అన్నమాట. అన్ని సామాన్లు ఉంటాయండి. నాకు అనిపిస్తుంది ఇన్ని సామాన్లతో ఒక ఇద్దరు ముగ్గురు ఫ్యామిలీస్ వండుకు తినొచ్చు, మాకు చిన్న ఫ్యామిలీ అని ఎందుకు ఇన్ని సామాన్లు చెప్పి అనిపిస్తుంది. ఇవన్నీ బయటికి తీసినప్పుడు మాత్రం అనిపిస్తుంది అండి, ఇలా చూస్తే చాలా తక్కువగా అనిపిస్తుంది, ఎందుకంటే ఒక దాంట్లో ఒకటి సర్దేశాను అనమాట. సో మీకు క్లారిటీగా అనిపించదు. ఆ టబ్లో ఒక దాంట్లో ఒక దాని మీద ఒకటి ఉంది కదా, కాబట్టి మీకు అర్థమవుదండి. చాలా సామాన్లు ఉంటాయండి. ఇంకా బ్యాక్ సైడ్ కబోర్డ్స్లో ఇంకా ఉన్నాయండి, మీకు చూపిస్తానండి అది కూడా. ఓకేనా ఫ్రెండ్స్, ఇవి క్లీన్ చేసినప్పుడు అనిపిస్తుంది ఫ్రెండ్స్ ఇన్ని సామాన్ల బాబు అని. అవన్నీ బయటికి తీసి తోమినప్పుడు అనిపిస్తుంది ఫ్రెండ్స్. అవన్నీ బయట వేసి తోమడానికి స్టార్ట్ చేసినప్పుడు బాబు ఇన్ని సామాన్లు ఎందుకు కిచెన్లో, మా మాదేమో చిన్న ఫ్యామిలీకి ఉండేది తక్కువ మంది, ఇంతమందికి ఇన్ని సామాన్ల కిచెన్లో ఇంత అవసరమా, ఇవి తీసి మూట కట్టేసి పైన వేసేద్దాం అని అనిపిస్తుందండి. బట్ అవి వాటిలో ఏమన్నా హడావిడి వచ్చినా ఒక నలుగురు ఐదుగురు వచ్చినప్పుడు వాటి అవసరం ఉంటుంది కదండి, మళ్ళీ అప్పటికప్పుడు దింపుకోవడం ఎందుకని చెప్పేసి సో అన్నీ అలా కిచెన్లోనే ఉంచేస్తానండి. పైన వేసుకున్నా కూడా అవి కూడా yearly two times three times తోముకోవాలి కదండి. సో మళ్ళీ వాటితో పాటు ఇవి కూడా తోమాలి కదా. సో కిచెన్లో అయితే అప్పుడప్పుడు ఎక్కువ సార్లు తోముకోవచ్చు, క్లీన్గా ఉంటాయి కదా అని చెప్పేసి ఇంక కిచెన్లోనే ఉంచేస్తానండి. సో అదనమాట. ఇక్కడైతే ఫ్రెండ్స్ కిచెన్ని క్లీన్ చేస్తున్నానండి. అయితే మీతో ఎప్పుడు షేర్ చేసుకోలేదు కాబట్టి సో నేను ఇలా క్లీన్ చేస్తానని చెప్పేసి మీకు చూపిస్తున్నానండి వీడియో అనేది. అయితే నేను ఏం చేస్తానంటే షాంపూ వాటర్ కలిపేసి టైల్స్ గోడకి వాటర్ వేసి కొట్టేసినాక చీపురు పెట్టేసి అలా రఫ్ చేస్తానండి. ఉన్న డస్ట్ మురికంతా పోతుందన్నమాట.
నేను వీక్లీ చేస్తాను కాబట్టి పెద్ద మురికి అనేది ఉండదండి. సో నీట్గా ఉంటుంది. ఫైనల్లీ కిచెన్ అంతా మొత్తం నీట్గా కడిగేస్తానండి. కడిగేసినాక ఫైనల్ లుక్ చూసేయండి ఫ్రెండ్స్. ముగ్గు అనేది వేస్తానండి. కొంచెం కనిపిస్తుంది ముగ్గు అనేది. ఆల్రెడీ సున్నం పోత మీద వేసాను కాబట్టి కొంచెం అలా కనిపిస్తుంది. టైల్స్ మీద కూడా ముగ్గు పెట్టేస్తానండి. ఇది సర్దక ముందు చూపించానండి. సర్దిన తర్వాత ఫైనల్ లుక్ చూ చూడండి ఫ్రెండ్స్. మా కిచెన్లో వుడ్ డోర్స్ పెట్టిస్తే ఇంకా చాలా నీట్గా కనిపిస్తుంది ఫ్రెండ్స్. మన ఇంటికి ఎంత పెట్టుబడి పెట్టుకుంటామో ఇల్లు అనేది అంత నీట్గా కనిపిస్తుందండి. బట్ పెట్టుబడితోనే ఉంది కదండి, మనలాంటి సామాన్యులు పెట్టుబడి పెట్టడం అనేది కష్టం. మనకు వచ్చిన బడ్జెట్ని బట్టి ప్లాన్ చేసుకుని పెట్టుకోవాలి. సో ఇంకా మాకు చాలా పెట్టుబడి ఉందండి. పెట్టుబడి పెడితే ఈ కిచెన్ అయినా మా ఇల్లు అయినా చాలా చూడటానికి అందంగా ఉంటుంది. ఇలా అయితే సర్దేసాను ఫ్రెండ్స్. సర్దినాక ఈ లుక్ అనేది చూపిస్తున్నాను. ఇక్కడ అయితే సింక్ ఉంది కదండి, దీంట్లో ఫస్ట్లో తెలియక ఏం చేశానంటే యాసిడ్ అనేది పోస్తాను. అయితే అవి గే గేదెలు వచ్చేసి ఇప్పటికి పోలేదన్నమాట. ఇక్కడ చిన్న చిన్న గే బౌల్స్ అవి ఉంటాయి కదండి, గ్లాసులు కూరగిన్నెలు అవి ఉంటాయి కదా, సో తీసుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇక్కడ విండోస్ పక్కనే ఇలా నీట్గా సర్దేస్తానండి. మనకు వచ్చి గాలిని ఇవి అడ్డు పడవు కదండి, ఎందుకంటే చిన్నవి కాబట్టి. సో ఫైనల్ లుక్ ఇది ఫ్రెండ్స్. ఇలా సర్దేశాను. మాకు మా కిచెన్ కానీ మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. నేను ఎంత కష్టపడి చేస్తున్నాను ఫ్రెండ్స్, ఎవరు సపోర్ట్గా నాకు అనిపించట్లేదు, కామెంట్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. కష్టాన్ని గుర్తించండి ఫ్రెండ్స్, టైంపాస్ మాట్లాడట్లేదు కదండి నేను. ఇక్కడైతే కిచెన్లో బ్యాక్ సైడ్ కబోర్డ్స్ ఉంటాయి కదండి, అయితే మీతో ఎప్పుడు షేర్ చేసుకోలేదని చెప్పేసి చిన్నగా షూట్ చేశాను. అయితే ఇవన్నీ నీట్గానే ఉంటాయండి. ఇయర్లో ఒక రెండు మూడు సార్లు అనేవి క్లీన్ చేస్తానండి. అస్తమాలు క్లీన్ చేయడం అనేది చాలా టైం పడుతుంది కదండి. ఆ కబోర్డ్స్ క్లీన్ చేసి పేపర్లు మార్చి అవన్నీ వాష్ చేసి క్లీన్ ఫెస్టివల్స్ టైంలో మాత్రమే క్లీన్ చేస్తానండి. రోజు చేయడం కష్టం కదా ఫ్రెండ్స్. సో అదండి. ఇక్కడైతే ఫ్రెండ్స్ ఎగ్ ఆమ్లెట్ వేసానండి. ఎగ్ ఆమ్లెట్ అంటే అందరిలా నార్మల్గా కాదులేండి, ఇది కొంచెం డిఫరెంట్గా న్యూ రెసిపీ టైప్లో వస్తుంది. సో అలా గిన్నె తీసుకుని ఇలా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు, క్యాబేజ్ ముక్కలు అనేవి రెడీ పెట్టేసుకోవాలి. దా ఆ బౌల్లోనే క్యాబేజ్ ముక్కలు అనేవి వేసుకోవాలండి. ఆ క్యాబేజ్ ముక్కలు వేసినాక దాంతోపాటు ఆనియన్స్ కూడా వేసుకోవాలండి. అలా ఆనియన్స్ ముక్కలు క్యాబేజ్ ముక్కలు గిన్నెలోకి వేసుకోవాలండి. అలా వేసుకున్న తర్వాత దాంట్లోకి మనం రుచికి సరిపడా సాల్టు, ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు అనేది వేస్తున్నానండి. ఇవన్నీ వేసినాక బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. క్యాబేజీ ముక్కలు అనేవి చిన్నగా కట్ చేసుకోవాలండి, లేదంటే ఆమ్లెట్లో అవి ఉడకవు, సో మంచిగా ఉండదు. సో అందుకని చిన్నగా కట్ చేసానండి. మీరు కానీ ఇలా ట్రై చేస్తే చిన్నగా కట్ చేసి వేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడైతే కలపడం అయిపోయిందండి. ఇలా కలిపేస్తున్నాక ఇలా మొత్తం అంతా కలిసిపోయినాక ఇప్పుడు మనం ఎగ్స్ అనేవి వేసుకోవాలండి. మీకు ఎన్ని ఎగ్స్ కావాలో దాన్ని వేసుకోవచ్చండి. నేనైతే రెండు వేస్తున్నాను, టూ ఎగ్స్ వేస్తున్నాను.
అలా ఎగ్స్ వేసిన తర్వాత మొత్తం కలిసేటట్టు కలిపేసుకోవాలండి. క్యాబేజీ అనేది హెల్త్కి మంచిది కాబట్టి సో ఈ విధంగా మనం రెసిపీని అనేది చేసుకుని తినొచ్చు కదండి. సో అందుకనే నేను కొత్తగా ఉందని చెప్పేసి ట్రై చేశానండి. మీకు నచ్చితే ఒకసారి మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా కలిపేసుకున్నాక ఇప్పుడు పాన్ పెట్టి రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోండి ఫ్రెండ్స్. నేను ఆయిల్ అనేది వేస్తున్నానండి ఇక్కడ. ఆయిల్ వీటెక్కిన తర్వాత ఎగ్ అనేది ఇప్పుడు అందులో వేసుకోవాలండి. ఇప్పుడు ఇది ఇందులో వేస్తున్నాను నేను. వేసినాక సమానంగా చేసుకోవాలండి. మధ్య మధ్యలో హోల్స్ ఉన్నాయి కదా, ఆమ్లెట్ అనేది సరిగ్గా రాదు కాబట్టి సమానం చేసుకోవాలండి. నేను ఇక్కడ సమానం చేస్తున్నానండి. అలా ఒక ఫైవ్ మినిట్స్ మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలండి. కుక్ అయిపోయింది కాబట్టి మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి బాగా కాలిపోయింది కదండి. ఇప్పుడు దాన్ని రీటర్న్ చేసుకోవాలన్నమాట. రీటర్న్ చేసినాక చూపిస్తాను చూడండి. ఇంకోండి ఫ్రెండ్స్, రీటర్న్ చేస్తాను అనమాట. బాగా కాలింది కదండి. ఇలా కాలనిస్తే ఆనియన్స్ క్యాబేజీ లోపల బాగా ఉడికిపోతాయండి. సో తినడానికి మనకి ఇబ్బంది అనిపించింది అనమాట. మొత్తం బ్యాక్ సైడ్ చూపిస్తాను చూడండి, బాగా ఫ్రై అయిపోయింది, కుక్ అయిపోయింది. సో మీకు నచ్చితే కనుక ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకే, వీడియోకి ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి ఫ్రెండ్స్. టుమారో మంచి వ్లాగ్తో వచ్చేస్తాను friends. Bye friends, support me.
ఈ వీడియో అంతే ఫ్రెండ్స్. టుమారో మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తాను. అలాగే వెళ్ళే ముందు ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేసి వెళ్ళిపోండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.